Audio Jungle. Audio Jungle.
చూడండి.
అట్లే పెట్టు, అట్లే పెట్టు, అట్లే పెట్టు. ఓ అదిగో తొట్లేగా వచ్చింది. మళ్ళీ ఇంకెందుకు?
పడమటి అంజన్నకు మొక్కు చెల్లించుకున్న Jadcherla ఎమ్మెల్యే జానంపల్లి అనిరుద్ రెడ్డి. మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు వాకిటి శ్రీహరికి మంత్రి పదవి వరిస్తే శ్రీ పడమటి ఆంజనేయ స్వామి వారికి వెయ్యి ఒక్క టెంకాయలు కొడతానని మొక్కును మొక్కుకున్న Jadcherla ఎమ్మెల్యే జానంపల్లి అనిరుద్ రెడ్డి. వాకిటి శ్రీహరి తెలంగాణ రాష్ట్ర పశుసంవర్ధక, పాడి పరిశ్రమ, మత్స్య, క్రీడల యువజన శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి పూర్తి బాధ్యతలు చేపట్టిన శుభ సందర్భంగా మక్తల్కు విచ్చేసి శ్రీ పడమటి ఆంజనేయ స్వామి దేవాలయంలో Devarakadra M L A G Madhusudan Reddy, Mahabubnagar M L A Yennam శ్రీనివాసరెడ్డితో పాటు మంత్రి వాకిటి శ్రీహరితో కలిసి ఎమ్మెల్యే జానంపల్లి అనిరుద్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారికి వెయ్యి ఒక్క టెంకాయలు సమర్పించి తన మొక్కును చెల్లించుకున్నారు. మొక్కు చెల్లింపులో భాగంగా శ్రీ పడమటి ఆంజనేయ స్వామివారి సన్నిధానంలో తొలి టెంకాయను కొట్టి మొక్కును చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో మంత్రితో పాటు ఎమ్మెల్యేలు యెన్నం శ్రీనివాస్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.